హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను షూటింగ్ పర్పస్లో దాదాపు 800 కిలోమీటర్ దూరంలో వెళ్తున్నాను. మదురై దగ్గర కారంకుడి అనే విలేజ్కి షూటింగ్కి వెళ్తున్నాను. ఆ పర్పస్లో 2+1 బస్ సీటర్స్ దగ్గర ఉన్నాను, చూస్తున్నాను చూడండి. ఇప్పుడు ఎక్కితే కరెక్ట్గా రేపు మార్నింగ్ 9:30కి ఏమో దింపుతారట మదురైలో. మదురై నుంచి అక్కడికి మళ్ళీ మాకు ఒక ట్రావెల్స్ పెట్టారు. 5th morning shooting start అనమాట. రవితేజ గారి సినిమా అనమాట, మిస్టర్ బచ్చన్. ఆ షూటింగ్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ట్రావెలింగ్ జర్నీ ఎలా ఉందో ఏంటి అనేది అప్డేట్ చేస్తాను మధ్య మధ్యలో. బస్ ఎక్కాను, ఇది స్లీపర్స్. ఇది నాది. ఇలా పండుకొని వెళ్తేనే జర్నీ కొద్దిగా కనపడదు, అందుకు చూడాలి. ఇంకా 2+1 స్లీపర్ బస్ అన్నమాట. ఇలా అనమాట మొత్తానికైతే పండుకోవడం జరుగుతుంది అనమాట. చాలా లాంగ్ కదా, అవి వచ్చి షూటింగ్ వాళ్ళు ఇలా అంటే బస్సు వేసారనమాట. 9:30 కల్లా రీచ్ అవుతా ఉంటా మదురైకి. నైట్ మొత్తం ఈ బస్సులోనే ఉండాలి. అది దాదాపు 900 కిలోమీటర్స్ ఉంటుంది షూటింగ్ లొకేషన్. మధ్యన మధ్యన అన్నీ అప్డేట్ చేస్తుంటాను. మొత్తం ప్యాక్ అయింది చూడు, మొత్తం ప్యాక్ అయింది చూడండి. పక్కన వాళ్ళకి మనకి డిస్టర్బెన్స్ లేకుండా ఇలాంటివి ఇలా పెడతారు అనమాట, ప్రేయస్ గురించి. అంతే కదా, లాంగ్ జర్నీ కదా. ముందు మనకి బోర్ కొట్టకుండా టీవీ కూడా ఉంది. రాత్రి మొత్తం పండుకోవడం జరిగింది. ఇగోండి సన్ రైజ్ వస్తుంది. ఏంటో ఈరోజు సండే స్పెషల్గా సన్ నా మీదే పడుతుంది టోటల్గా. విండోస్లోంచి కవర్ చేసి చేస్తున్నాను మీ గురించి అని. ఇంకా జర్నీ చేస్తూనే ఉన్నాము. ఇంకా ఒక 2 గంటలు పట్టేటట్టుంది అక్కడి వరకు వెళ్ళే లోపల.
తమిళనాడు మొత్తం ఇలా గుట్టలు కనపడుతుంటాయి. తమిళనాడులో ఉక్కపోతే ఎందుకు ఉంటుందో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. తమిళనాడు మొత్తం ఇలా హిల్ ప్లేస్ అన్నమాట.
ఫైనల్గా మదురై బస్ స్టాప్లో దిగేశాము. ఇది ఒక ప్రైవేటు బస్ స్టాండ్ స్టేషన్ అంట. ఇంక ఇక్కడ నుంచి మా గురించి పికప్ చేసుకోవడానికి ఒక ఇన్నోవా వస్తుంది. ఆ ఇన్నోవాలోకి లొకేషన్కి వెళ్తాం.
ఇక కార్ ఎక్కేసాము, ఇక వెళ్తుంది ఇంకా జర్నీ. లొకేషన్ ఇక్కడ నుంచి కరెక్ట్ 97 కిలోమీటర్స్ ఉంది. ఇక మధ్యన మధ్యన కొండలు కూడా కనపడుతున్నాయి మీకు. ఇక చూడండి ఎంత పెద్ద కొండనో. ఇది మదురైలో చాలా పెద్ద కొండ అంట, చూడాలి. ఆల్మోస్ట్ ఆల్ తమిళనాడు మొత్తం ఇలానే ఉన్నాయి. ఇదొక పెద్ద కొండ. అందుగురించే ఉక్కపోత బాగా ఉంది. ట్రావెలింగ్ చేసినా మాకు ఉక్కపోత మాత్రం భయంకరంగా ఉంది. ఏసీ ఒక 5-6 పెట్టినా ఫుల్ హీట్. ఇక్కడ ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. తమిళనాడులో ఎలా ఉంటారో మీకు అర్థమైపోయి ఉంటుంది. అంత కార్లో కూర్చున్న జిడ్డు జిడ్డులాగా ఉంది. ఏసీ బంద్ చేస్తే మాత్రం నరకమే మనకి ఇక్కడ. చూడాలి ఎలా ఉంటుంది, ఏంటి, ఏం పరిస్థితో. ఇక్కడ షూటింగ్ అయితే మరీ ఉక్కపోతుండొచ్చు. ఇంకా టిఫిన్ చేయలేదు. టిఫిన్ గురించి సర్చింగ్ మన డ్రైవర్ సార్ గారు ఇంకా మా గురించి ఇంకా తెగ తెగ అటు ఇటు సర్చింగ్ చేస్తున్నాడు. ఎక్కడ ఏంటి మన హైదరాబాద్ అంత ఫెసిలిటీస్ ఉండవు టిఫిన్స్ విషయంలో, కొద్దిగా జాగ్రత్త పడాల్సింది. ఫైనల్గా దగ్గరలో ఉన్న ఒక చిన్న హోటల్లో టిఫిన్ చేసాము. ఆమ్లెట్ దోశ, పొంగల్. పొంగల్ తమిళనాడు చాలా ఫేమస్. చాలా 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 బాగుంది పొంగల్. ఇక తిని ఇక అందరం కలిసి మళ్ళీ కార్లో ఎక్కడానికి రెడీ అవుతున్నాము. ఇక్కడ నుంచి జస్ట్ 11 కిలోమీటర్స్ దూరం.
Finally reach hotel Malar.
ఈ వీడియో ఓన్లీ ట్రావెలింగ్ గురించి చేశాము. నెక్స్ట్ వీడియోలో మొత్తం మీకు షూటింగ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఇంకా హోటల్ గదిలోకి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ కావడమే.
ఇంకా హోటల్ దిగిన తర్వాత రూమ్ ఇచ్చారు మాకు. ఇంకా రేపు మార్నింగ్ షూటింగ్ అనమాట. ఇది ఒక్కటే నాకు ఒకటే ఇచ్చారు రూమ్. రేపు మార్నింగ్ షూటింగ్. కొద్దిగా ఇప్పటివరకు రిలాక్స్ అవుతాము. అయిన తర్వాత మళ్ళా కింద హోటల్ ఉంది, చూసుకోవాలి. ఇంకా ఈరోజు ఏంటి తమిళనాడు ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. పొంగల్ తిన్నాం మార్నింగ్ ఆల్రెడీ, బాగుంది. తమిళనాడులో ఫేమస్ పొంగల్ కదా, బాగుంది.